Welcome to YM6 News. Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై బాల్క సుమన్ చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ కంటోన్మెంట్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు డిపి దేవేందర్ ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ చిత్రపటానికి చెప్పుల దండతో నిరసన తెలిపారు. పికెట్లోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో డిబి దేవేందర్ మీడియాతో మాట్లాడుతూ, బాల్క సుమన్ ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకునే నువ్వు మా సోనియా గాంధీ తెలంగాణ ఇవ్వడం వలన నువ్వు ఎమ్మెల్యే అయ్యావు. కేసీఆర్, కేటీఆర్ అండదండలతో అక్రమంగా భూ కబ్జాలు చేసి లక్షల కోట్లు సంపాదించావు. నువ్వు తొందరలోనే జైలుకు వెళతావని దేవేందర్ హెచ్చరించారు. ఇంకోసారి రేవంత్ రెడ్డిపై, కాంగ్రెస్ పార్టీ నాయకులపై నోరు జారితే ప్రత్యక్షంగా వచ్చి చెప్పుతో కొడతామని, తెలంగాణలో ఇక్కడ కూడా నిన్ను తిరగనివ్వకుండా అడ్డుకుంటామని ఆయన తెలిపారు. కేసీఆర్, కేటీఆర్లకు మాన్షన్ పని చేయడం ఇకనైనా వదిలేసి ప్రజాపాలనలో ప్రజల మధ్య ఉండి ప్రజలకు సేవ చేయాలని, లేనిపోని మాటలతో ప్రభుత్వాన్ని కించపరిచే మాటలు మాట్లాడితే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులే నీకు తగిన బుద్ధి చెప్తారని హెచ్చరించారు. ఖబర్దార్ బాల్క సుమన్, ఖబర్దార్, ఖబర్దార్, రేవంత్ రెడ్డికి క్షమాపణ చెప్పాలని నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఆర్డి నాగేష్ యాదవ్, ప్రకాష్, సల్మాన్, ఇమాం, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వానసత్వం చేయడానికి మెప్పు కోసం ఇటువంటి మాటలు మాట్లాడితే ఖబర్దార్ లంజా కొడుకు. ఇవాళ ఫోటో పెట్టినాం, రేపు గోల్మనీకే కొడతాం.
ఖబర్దార్. అరే బాల్క సుమన్, నీ ఓకాతేంది, నువ్వేంది?
జాగ్రత్త లంజా కొడక, ఫాల్తు ముండా కొడక.
నువ్వు ఉస్మానియా యూనివర్సిటీలా నువ్వు ఏం పని చేస్తుంటివి?
ఉండండి ఉండండి అన్న, ఉండండి, ఒక నిమిషం ఉండండి అన్న, ఒక నిమిషం ఆగు.
ఉస్మానియా
చెప్పు చెప్పు.
నీ ఓకాత్ ఏముండే, నీ బతికేంది? మా సోనియా గాంధీ గారు తెలంగాణ ఇయ్యకుంటే మీ టీఆర్ఎస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు రోడ్ల మీద అడక తింటుండే. ఈ రోజు కోటాన కోట్లకు పడిగెత్తి ఈ రోజు మా నియోజకవర్గం ఎంపీ, మల్కాజిగిరి ఎంపీ అయినా ఇప్పుడు ముఖ్యమంత్రి, మా ముఖ్యమంత్రి నీకు అనే హక్కు నీకు ఎవడిచ్చిండ్రా బాల్క సుమన్? మా ముఖ్యమంత్రి ఎన్నో అభివృద్ధులు చేస్తుంటే మీకు 2 నెలలు కాలేదు. మీకు 2 నెలలు కాకముందే మీకు కడుపుబ్బుతున్నది. 2 నెలల గవర్నమెంట్ పడిపోతుంది, 3 నెలల గవర్నమెంట్. అరే రాంగ రాగానే లేడీస్ కు బస్ ఫ్రీ చేసిండు, ఇప్పుడు కరెంట్ ఫ్రీ, మళ్ళీ గ్యాస్ ఫ్రీ, అన్ని ఇప్పుడు 2 నెలలు వస్తున్నాయి. మీకేమరా కడుపుబ్బుతున్నది? జీర్ణించుకోలేకపోతున్నారు. కోట్ల రూపాయల జాగాలు కబ్జా చేసిర్రు, వేల కోట్ల లక్షల కోట్ల రూపాయల జాగాలు కబ్జా చేసి ఈ రోజు మీరు మా రేవంత్ రెడ్డి గారిని అంటారు. ఇక మీ అందరు టైం దగ్గరకు వచ్చింది, జైలుకు పోయే టైం కూడా వచ్చింది. మీరు ఎవ్వరు, మీరు జైలు తప్పకుండా పోతారు. మీరు ఎవ్వరు ఉండరు, రోడ్ల మీద ఎవరిని హక్కు లేదు. మీ ఓకాతేంది? మీరు ఎప్పుడు అప్పుడు ఏముండే, ఇప్పుడు ఏంది? మీరు ఒకప్పుడు రోడ్ల మీద తిరుగుకుంటా ఎకరాలు సంపాదిస్తుండు, 200 ఎకరాలు, 100 ఎకరాలు. ఎక్కడి మీకు పూర తెలంగాణను ఈరోజు మోసం చేసి, ప్రజలను మోసం చేసి కాళేశ్వరంలో లక్షల కోట్ల రూపాయలు మీరు దొబ్బుకొని ఈరోజు కాళేశ్వరం కూడా నాశనం చేసిరు. మా రేవంత్ రెడ్డి గారు ఈరోజు మంచి పని చేస్తుంటే ఓ రోజు అలక, అరే నీ ఒక్క చంద్ర నువ్వు చెప్పు పట్టుకొని కొడతావు. అరే మేము కూడా చెన్నూరు నియోజకవర్గానికి చెందిన, మంచిర్యాలకు చెందిన బాల్క సుమన్ ఒక మాజీ ఎమ్మెల్యే ఇష్టం వచ్చినట్టు మా రేవంత్ రెడ్డి గారిని మాట్లాడుతున్నాడు. ఖబర్దార్ బిడ్డ బాల్క సుమన్, నువ్వు అనుకుంటుండొచ్చు నేను ఎస్సీ, నేను ఇష్టం వచ్చినట్టు ఎవరినైనా మాట్లాడుకోను. నేను కూడా ఎస్సీరా బాబు, నేను కూడా 45 ఏళ్ళ సర్వీసు. మా రేవంత్ రెడ్డి గారు కాలు గోటికి పనికి రావురా బాబు, నువ్వు మీ ఓకాతేంది? నేను కేసీఆర్ మెచ్చుకుంటాడని నువ్వు ఇవన్నీ డ్రామాలు చేస్తున్నావురా. ఈ దగ్గర పడ్డాయి నీ దినాలు. నువ్వు ఎన్నెన్ని అక్రమంగా జాగాలు సంపాదించి నువ్వు ఎకరాలు ఎకరాలు కోట్ల ఎకరాలు ఇవన్నీ ఇప్పుడు తీస్తాము, నువ్వు జైలు పోవడం తప్పదు. ఇంకొకసారి గిట్టా మా రేవంత్ రెడ్డి గారిని నువ్వు ఏమన్నా అన్నావో బిడ్డ, నిన్ను ఉరుకుచ్చి ఉరికిచ్చి నిన్ను చెప్పులతోటి కొట్టకుండా మేము కాంగ్రెస్ పార్టీకే పుట్టలేదురా బాబు. నువ్వు అనుకుంటుండొచ్చు కాంగ్రెస్ నాయకులు సపోర్ట్ చేయరు ఏం కాదు అని. కాంగ్రెస్ వాళ్ళు ఈ రోజు తెలంగాణ ఇచ్చేపాటికే సోనియా గాంధీ గారు మీరు బతికిర్రా భయ్. మీకు ఎక్కడి టీఆర్ఎస్ వాళ్ళకు 2 నెలలు కాలే ప్రభుత్వం వచ్చి ఇక పడిపోతుంది, ఇంకో నెలల 2 నెలల గవర్నమెంట్ పడిపోతుంది. ఎట్లా పడిపోతుంది రా భయ్? నిద్ర పడతలేదా మీకు అధికారం పోయినందుకు? తిని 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 పంది కొక్కుల లెక్కల ఇంకా తిందామని అనుకుంటున్నారు. ఖబర్దార్ బిడ్డ బాల్క సుమన్, ఇంకొకసారి ఈ విధంగా రేవంత్ రెడ్డి గారిని మాట్లాడినావా మేము ఊరుకుంటోళ్ళం కాము. నీ పని ఎట్లా చేయాలనో అట్లా చేస్తాము. నువ్వు జైలుకు పంపించే నీకు దినాలు దగ్గరకు వచ్చినాయి. 100% నువ్వు జైలుకు పోతావురా బిడ్డ నువ్వు బాల్క సుమన్ అనుకోకని నేను నీతోటి మనవి చేసి ఇంకోసారి గారి రేవంత్ రెడ్డి గారిని ఏమన్నా అన్నావో ఖబర్దారు బిడ్డ, ఇదే మేము చెప్తున్నాం, ఇది లాస్ట్ హెచ్చరిక నీకు. అగర్ నీ గుర్త నీకు దమ్ము గిట్ట ఉంటే ముంగటికి రా, దుబాదా కొట్లాడతావా, దాన్ని కూడా మేము తయారున్నాం. కాబట్టి ఇంకొకసారి ఈ విధంగా నువ్వు మాట్లాడకూడదు, ఖబర్దార్ అని మీకు హెచ్చరిస్తున్నాను నేను.
బాల్క సుమన్ ఒక మాజీ ఎమ్మెల్యే, ఇది సమంజసం కాదు ఈ రకంగా మాట్లాడడము.
అది గట్టిగా నన్ను.
నీకు మెప్పు కావాలంటే మీ కేటీఆర్ కానీ కేసీఆర్ ద్వారా మెప్పు కావాలంటే ప్రజల కోసం మంచి పని చేసి మెప్పు కావాలి. కానీ ఈ రకంగా రాజకీయంలో తిరుక్కుంటూ ఇటువంటి సంస్కరణ లేని మాట మాట్లాడుకుంటూ ఆయన మెప్పు పంపాలంటే కాని పనిది. నువ్వు మోచే కింద నీళ్ళు తాగేట వ్యక్తి ఇంకా ఎన్ని రోజులు బానిసత్వం బతకాలనుకుంటున్నావు? దొరల దగ్గర బానిసత్వం బతకడం మాని ప్రజల కోసం ముంగట రావాలని నేను కోరుతున్నాను.